Welcome to T G twenty four T V. నేను మిస్ సుమలత. కరోనా సమయంలో పేదలకు నిత్యావసర సరుకులు, మాస్కులు, శానిటైజర్లు అందించి పేదలకు ఆరోగ్యం పట్ల అవగాహన కార్యక్రమాలను నిర్వహించి వారిని చైతన్యపరిచి పేదలకు దుస్తులు, దుప్పట్లు అందిస్తూ నిరుపేద విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగ్స్ అందిస్తూ నిత్యం ప్రజాసేవ చేసుకుంటూ అందరికీ నిరంతరం సేవలు అందిస్తున్నందుకు సేవారంగంలో గౌరవ డాక్టరేట్ను పొందారు తేజావత్ వినీత్.
వివిధ రంగాల్లో విశేష సేవలు అందించిన వారికి Asia International Cultural Research University రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో గౌరవ డాక్టరేట్లతో పురస్కరించింది. తేజవత్ వినీత్కు ఈ డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగింది. గత మూడు సంవత్సరాల నుండి కరోనా సమయంలో పేదలకు నిత్యావసర సరుకులు, మాస్కులు అందించడంతో పాటు పేదలకు ఆరోగ్యం పట్ల అవగాహన కలిగించి పేదలకు దుస్తులు, దుప్పట్లు అందిస్తూ నిరుపేద విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగ్స్ అందిస్తూ నిత్యం ప్రజాసేవ చేసుకుంటూ అందరికీ నిరంతరం సేవలు అందిస్తున్నందుకు సేవారంగంలో గౌరవ డాక్టరేట్ను పొందారు. తేజావత్ వినీత్ డాక్టరేట్ పొందిన వినీత్కు పలువు ప్రశంసలు అందించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా వినీత్ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల నుండి చేస్తున్న సేవకు గుర్తింపుగా వచ్చిన ఈ గౌరవ డాక్టరేట్తో తనపైన మరింత బాధ్యత పెరిగింది అని, మునుముందు మరింత మంది పేదలకు సేవ చేసి తన బాధ్యతను నిర్వహిస్తామని అన్నారు.